ఎమ్మిగనూరును జిల్లాగా ప్రకటించకపోతే ప్రజాప్రతినిధుల ఇండ్లు, ఆఫీసులు ముట్టడిస్తామని హెచ్చరించారు ఎమ్మిగనూరు ఏపీ ఎంఆర్పీఎస్ నియోజకవర్గ అధ్యక్షులు నాగేష్ మాదిగ. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రధాన కూడలిలో ఎమ్మిగనూరు జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో 7వ రోజు నిరాహార దీక్షలు కొనసాగాయి. ఈ దీక్షలకు మద్దతుగా ఏపీ ఎంఆర్పీఎస్ ఈరోజు సంపూర్ణ మద్దతును తెలియజేయడం జరిగింది. దీక్షలో భాగంగా ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ ఎమ్మిగనూరును జిల్లా చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆలోచన చేసి ఎమ్మిగనూరును జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఎమ్మిగనూరులో దాదాపు 2000 నుండి 3000 ఎకరాల దాకా ప్రభుత్వ భూములే ఉన్నాయి. కాబట్టి అభివృద్ధి చాలా వేగంగా జరుగుతుందని తెలియజేశారు. అలాగే 5 నియోజకవర్గాలను కూడా అభివృద్ధి చేసే నేపథ్యంలో ఏ ఒక్క ప్రాంతం కూడా వెనకపడకూడదనే ఉద్దేశంతోనే ఈ దీక్షలు చేపట్టడం జరిగింది. కాబట్టి 5 నియోజకవర్గాల ప్రజలందరూ ఆలోచించి ఎమ్మిగనూరు జిల్లా కోసం ప్రజలు, రాజకీయ పార్టీలు సంపూర్ణ మద్దతు తెలపాలని డిమాండ్ చేశారు. ఎమ్మిగనూరును జిల్లాగా ప్రకటించకపోతే ప్రజాప్రతినిధుల ఇండ్లు, ఆఫీసులు ముట్టడిస్తామని తెలిపారు. ఎమ్మిగనూరు జిల్లా సాధన కమిటీ మరియు అన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సీఎం గారి దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేశారు. ఏపీఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శి పరిగెల ప్రకాష్ రాజ్ మాదిగ, ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎంఆర్పీఎస్ నియోజకవర్గ అధ్యక్షులు నాగేష్ మాదిగ, తాలూకా ప్రధాన కార్యదర్శి విజయ్, ఉపాధ్యక్షులు సురేష్, పెద్దకడుబూరు మండలం అధ్యక్షులు ఆశీర్వాదం, పెద్దకడుబూరు మండల ప్రధాన కార్యదర్శి రాజేష్, చిన్నతుంబలం గ్రామ కార్యదర్శి బసవరాజు, కందనాతి ఈరన్న, గ్రామ అధ్యక్షులు నరసన్న, ఉపాధ్యక్షులు దేవదాసు, శ్రీరాములు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు 7వ రోజు రిలే నిరాహార దీక్షలు జేఏసీ ఆధ్వర్యంలో కూర్చోవడం జరిగింది. ప్రభుత్వం ఎమ్మిగనూరు జిల్లా పరిశీలనని తక్షణమే పెట్టకపోతే ఈ జిల్లా అగ్నిగుండమే అవుతుందన్న విషయాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి 5 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గానికి ఏ అర్హతలు ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకోవాలి. మరి ఆదోని జిల్లాకి సంబంధించి మీరు ఈ ప్రభుత్వం ఎందుకు గుర్తించలేదు? గతంలో వైసీపీ ప్రభుత్వము ఈ జిల్లాల పునర్విభజనలోన ఎందుకు ఆదోని ప్రస్తావన తేలేదని మా జేఏసీ తరపు నుంచి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క జిల్లాల ప్రతిపాదనలో వైసీపీ యొక్క నిర్లక్ష్యమే ఈ రోజు ఇక్కడి వరకు తీసుకొచ్చిందన్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. మరి రాయలసీమని గుర్తొచ్చినప్పుడు ఈ యొక్క ఆదోని జిల్లా ఎందుకు గుర్తు రాలేదు అంటే ఈ రోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి, ప్రభుత్వాన్ని అడగడానికి ఇక్కడ ఏమీ లేదని మీ రాజకీయ లబ్ధి కోసం, మీ యొక్క రాజకీయ ఉనికి కోసం కాపాడుకోవడానికి కోసము వందల వాహనాల్లో వెళ్లి ఆదోనికి మద్దతు తెలపడం జరిగింది. మరి ఇన్ని రోజులైనా ఎమ్మిగనూరు జిల్లా సాధన కమిటీ ఎమ్మిగనూరులో దీక్ష చేస్తుంటే వైసీపీ నాయకులకి కళ్ళు కనపడడం లేదా అని మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీకు తప్పకుండా రాబోయేటువంటి ఎలక్షన్ లో మీకు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఎమ్మిగనూరు ప్రజలకే కాదు, 5 నియోజకవర్గాల ప్రజలకి మీరు బహిరంగ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ప్రభుత్వము జిల్లాల ప్రాతిపదికన పైకి వస్తే ఎమ్మిగనూరు జిల్లానే పెట్టాలి. అన్ని అర్హతలు ఉన్నటువంటి ఏకైక నియోజకవర్గం ఒక ఎమ్మిగనూరు మాత్రమే. భౌగోళికంగా మౌలిక వసతులు అన్ని కలగూడినటువంటి ప్రాంతం ఒక ఎమ్మిగనూరు మాత్రమే. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వానికి ఆర్థిక లోటును తగ్గించేటువంటి ప్రాంతం ఎమ్మిగనూరు నియోజకవర్గం. ఇక్కడ ఆల్రెడీ భవనాలు నిర్మితమై ఉన్నాయి, మీరు వాడుకోవడమే లేటు. కాబట్టి ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేస్తే రాబోయేటువంటి రోజుల్లోన మా కార్యాచరణలోన తప్పకుండా కఠిన పరీక్షలు ఎదుర్కోక తప్పదని చెప్పి మా జేఏసీ తరపు నుంచి మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ప్రజాప్రతినిధుల ఇళ్లను ముట్టడిస్తాం, మళ్ళా ఇవే దిగ్బంధం పెడతాం, అవసరం వస్తే మళ్ళా కలెక్టరేట్ ముట్టడి కూడా ప్రకటిస్తామని తెలియజేసుకుంటూ తక్షణమే మీ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఎమ్మిగనూరు జిల్లా ప్రాతిపదికన తక్షణమే డిమాండ్ని పరిశీలించి మాకు తెలపాలని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు శ్రీరంగయ్య, నేను ఎమ్మిగనూరు జిల్లా సాధన కమిటీ జేఏసీ నాయకులు. అదేవిధంగా రాజేష్ గారు మాట్లాడతారు.
ఎమ్మిగనూరులో 7వ రోజు ఎమ్మిగనూరు జిల్లా కోసం రిలే నిరాహార దీక్షలు మరి ఏపీ ఎంఆర్పిఎస్ సంపూర్ణ మద్దతు తెలియజేసింది. మరి అలాగే ఈ దీక్షలో ఏపీ ఎంఆర్పిఎస్ కూడా పాల్గొనడము దీక్షకి మరి ఎంతో సంఘీభావంగా ఉంటూ వాళ్ళందరూ కూడా ఎమ్మిగనూరు జిల్లాకు కట్టుబడి ఎమ్మిగనూరునే జిల్లా చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈరోజు దీక్షలో పాల్గొనడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా మరి జేఏసీ తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా ఎమ్మిగనూరు జిల్లాను చేయకపోతే ప్రభుత్వము మరి రాబోయే రోజుల్లో మరి ఈ జేఏసీ తరఫున ఎదుర్కోవాల్సిన కారణాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఎమ్మిగనూరు జిల్లాని చేయాలి అని ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఎమ్మిగనూరు జిల్లాని ఎందుకు జిల్లా చేయాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి మరి ఏవైతే సదుపాయాలు ఉన్నాయో, దీనికి కావాల్సినటువంటి జిల్లాకు కావాల్సినటువంటి అర్హతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎమ్మిగనూరుకు మాత్రమే ఉన్నాయని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మరి మహాపుణ్య క్షేత్రమైనటువంటి మంత్రాలయ నియోజకవర్గం కూడా మరి ఎమ్మిగనూరుకి 20 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. కాబట్టి ఎమ్మిగనూరును జిల్లా చేస్తే మంత్రాలయము తిరుపతి లాగా ఒక్కసారిగా అభివృద్ధి చెందుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా గమనించి ప్రభుత్వము వెంటనే ఎమ్మిగనూరు జిల్లాను ప్రకటించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. మరి అలాగే మరి గత కొన్ని రోజులుగా ఈ ఆదోని జిల్లాను రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. అయితే దానికి మరి ప్రభుత్వము స్పందించి కేవలం 2 మండలాలకు మాత్రమే చేసింది. మరి ఆ ఉద్దేశంతోనే 2 మండలాలు చేసింది, మరి జిల్లా చేయలేదు. కాబట్టి ఎమ్మిగనూరు ఖచ్చితంగా జిల్లా ఏర్పాటు చేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.